అందరికీ నమస్కారం. ఉదయాన్నే నిద్రలేవగానే కొన్ని పనులు చేయకూడదు. అలా చేయటం వలన మనకి మనశ్శాంతి ఉండదట. ఆ రోజంతా కొంచెం అశుభంగా జరగవచ్చని చెబుతారు. అనేక మత గ్రంథాల్లో ఉదయం సమయం చాలా విలువైనదని పేర్కొన్నారు. ఆ సమయంలో మనం పొందే శక్తి రోజంతా మనతోనే ఉంటుందట. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి పూజలు, వ్యాయామం చేసిన వారికి శరీరం రోజంతా శక్తివంతంగా, ఉత్తేజంగా ఉంటుంది. అలాంటి వారు చురుకుదనంతో ఉంటారు. అయితే చాలా మంది ఉదయం లేవగానే కొన్ని తప్పులు చేస్తారు. తెలిసైనా తెలియకైనా కొన్ని తప్పులు చేస్తుంటారు. అలా చేయడం వలన అది వారి మనసుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఏ పని కూడా సక్రమంగా జరగదు. ఒక్కోసారి అనవసర వివాదాల్లోకి తరదోల్చాల్సి వస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారంగా ఉదయం లేచిన వెంటనే కొన్ని పనులు చెయ్యకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ తెలుగు ఫన్నీ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తుంది, మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదయాన్నే చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. మొదటిగా అద్దం. వాస్తుశాస్త్రం ప్రకారంగా ఉదయం లేచిన వెంటనే అద్దం వైపు చూడకూడదు. నిద్ర లేచిన వెంటనే అద్దాన్ని చూసుకోవడం వల్ల అశుభం జరుగుతుందట. లేచిన వెంటనే అద్దాన్ని చూసుకోవడం వల్ల రోజంతా చెడిపోతుందని, అంతేకాక మన ముఖాన్ని చూసి చెడు జరిగితే మాత్రం తట్టుకోవడం కష్టమని, దాని కారణంగా ప్రతికూల శక్తి పెరుగుతుందని, దాని ప్రభావం వ్యక్తి యొక్క ఆలోచనలో ప్రభావితం చేస్తుందని చెబుతారు. దీనివల్ల వ్యక్తులు తమ చేపట్టిన పనులు ఏమీ ముందుకు కదలవు. రెండవది ఆగిపోయిన గడియారము. ఇంట్లో ఆగిపోయిన గడియారం ఉండకూడదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని అసలు చూడకూడదు. ఇది అశుభం. మూడవది శుభ్రపరచని పాత్రలు. ఉదయాన్నే లే ఉదయం లెగగానే రాత్రి మిగిలిపోయిన శుభ్రపరచని పాత్రలను చూడకూడదు. ఉదయం పూట మురికి పాత్రలను చూడటం అశుభమని చెబుతారు. రాత్రి పడుకునే ముందే పాత్రలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే రాత్రిపూట మురికి పాత్రలు వదిలేయడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మూడవది జంతువుల చిత్రములు. కొంతమంది తమ ఇళ్లలో జంతువుల చిత్రాలను పెట్టుకుంటారు. అయితే ఉదయం లేవగానే వాటిని చూడకూడదట. ఒకవేళ వాటిని చూస్తే ఆ రోజంతా వివాదాలు, గందరగోళాలతో గడుస్తుందట. అందుకనే మీరు మీ గదిలో జంతువుల చిత్రాన్ని ఉంచకపోవడమే మంచిదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఉదయం లేచిన వెంటనే అడవి జంతువులు లేదా పెంపుడు జంతువులను కూడా చూడకూడదట. వాటి వల్ల కష్టాలు ఎదురవుతాయని చెబుతున్నారు.
ఐదవది నీడ. ఉదయం నిద్రలేచిన వెంటనే నీడను చూడకూడదు. అది మన నీడైనా ఇతరుల నీడైనా సరే చూడకూడదు. నీడను చూసినప్పుడు దురదృష్టం వెంటాడుతుందని చెబుతున్నారు. నీడను చూస్తే ఆ వ్యక్తిలో భయం, టెన్షన్, గందరగోళం పెరుగుతాయట. ఇంకా సూది దారం. ఉదయం నిద్రలేచి నిద్రలేచిన వెంటనే సూది దారాన్ని కూడా చూడకూడదు. జ్యోతిష శాస్త్రం పేర్కొన్నది ఏమనగా ఉదయం నిద్రలేచిన వెంటనే సూది దారం చూడటం వల్ల ఆ రోజంతా అశుభంగా జరుగుతుందట. లేనిపోని గొడవల్లో తలదూర్చాల్సి వస్తుందట. మరి ఏం చూడాలి? ఉదయం లేచిన వెంటనే కొన్ని పనులు చేయటం వల్ల, కొన్ని వస్తువుల్ని చూడటం వల్ల ఆ రోజంతా మంచి శుభం జరుగుతుందట. మొదటిది మీ అరచేతులు. మన అరచేతుల్లోనే మన అదృష్టం ఉంటుందట. ఉదయమే లేచి మన అరచేతులు చూడటం వలన మన అదృష్టం మనతోనే ఉంటుందట. రెండోది దేవుడి చిత్రపటం. దేవుడి చిత్రపటం లేచిన వెంటనే చూడడం వలన అంతా శుభమే జరుగుతుంది. మూడవది చిన్నపిల్లల ముఖం. చిన్నపిల్లలు భగవంతునితో సమానం. చిన్నపిల్లల ముఖం లేదా చిన్నపిల్లల్ని చూడటం వలన ఆ రోజంతా చాలా సంతోషంగా జరుగుతుందట. చిరునవ్వుతో ఆ రోజంతా చక్కగా జరుగుతుందని చెబుతున్నారు. అలాగే భగవంతుడి నామం లేదా భగవంతుడి పుస్తకాలు లేచిన వెంటనే చూడటం వల్ల చాలా మంచిగా ఆ రోజంతా జరుగుతుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.